హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ తోటకూర పప్పు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరికీ తెలిసిన రెసిపీయే, కానీ నేను చెప్పిన విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఈ తోటకూర అనేది ఆకుకూర అన్నిటికన్నా తోటకూర అనేది హెల్త్కి చాలా మంచిది. పిల్లలకు కానీ పెద్దవాళ్ళు అప్పుడప్పుడు తింటూ ఉంటే హెల్తీగా ఉంటారు. చూడండి, తోటాకును ముందుగా శుభ్రంగా కాడలతో సహా తీసుకొని, లేత కాడలు ఉంటాయి కదా, అవి తీసుకొని వాష్ చేసుకొని తర్వాత కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా 2 కట్టలు తీసుకున్నానండి పెద్దవి. 2 మీడియం సైజ్ టమోటాలు తీసుకున్నాను. మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను ఒక 10-12. 1 కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఆనియన్లో సగం ఆనియన్ కట్ చేసి తీసుకున్నాను. కొద్ది చూడండి, కొద్దిగా చింతపండు, ఎక్కువ వేసుకోకండి. ఎక్కువ వేస్తే ఎక్కువ పులుపు అయిపోతుంది, టేస్ట్ బాగుండదు. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఇందులో కందిపప్పు వేసుకొని వాటర్ వేసుకొని ఒక 2-3 టైమ్స్ పాటు బాగా వాష్ చేసుకోవాలి కందిపప్పుని. హెల్త్కి చాలా మంచిదండి తోటకూర అనేది. ఎందుకని తోటకూర అప్పుడప్పుడు ఫ్రైగా కానీ పప్పు కానీ తీసుకుంటూ ఉంటే హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత కందిపప్పుని మనం కడిగి వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న తోటాకును కూడా వేసుకోవాలి. వేసుకొని ఇందులో మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అండి, ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. సగం ఆనియన్ అండి, ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. హాఫ్ ఆనియన్ సరిపోతుంది. 2 మీడియం సైజు టమాటాలు వేసుకున్నాము. చింతపండు కడిగి వాష్ చేసి వేసుకోండి. ఇందులో ఇప్పుడు మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి. వేసుకొని దీనిలో 1 గ్లాస్ వాటర్ పోసుకోనండి. పప్పు ఉడకాలి కదా, అందుకని. ఇప్పుడు మూత పెట్టేసి, కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ వెలిగించి ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి పప్పుని. ఎందుకంటే పప్పు ఉంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. చూడండి, 4-5 విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తున్నాము. పప్పు అనేది చక్కగా మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు పప్పు ముద్దగా ఉంటుంది కదండి పప్పు గుత్తే, ఆ పప్పు గుత్తితో బాగా స్మాష్ చేసుకోవాలి, ఇలా ఎనుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఎనుపుకుంటే సరిపోతుంది. పప్పు మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట. ఆకు అంతా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ చిక్కగా ఉంటే కొద్దిగా వాటర్ పోసుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇందులో మనం పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాము. మీకు ఇష్టమైతే పచ్చెనపప్పు, మినపప్పు కూడా 1 టేబుల్ స్పూన్ లెక్కన వేసుకోండి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. తిరుమతికి చాలా టేస్టీగా ఉంటాయి పప్పులో ఉండే ఎండుమిరపకాయలు.
వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసినవి దంచి ఒక 7-8 వెల్లుల్లిపాయలు వేసుకోండి. పప్పులోకి ఎప్పుడైనా సరే వెల్లుల్లిపాయ వేస్తే ఇలా దంచి సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఆ ఫ్లేవరే వేరండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వెల్లుల్లి మాత్రం వేసుకోండి. చూడండి, ఈ విధంగా వెల్లుల్లి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మిగతా ఆనియన్ ఉంది కదండి, సగం ఆనియన్ కూడా వేసేసుకొని ఈ ఆనియన్స్ అనేవి మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మన పోపు అనేది బాగా వేగితేనే మనది పోపు కర్రీ టేస్ట్ ఉంటుందండి. అందుకని ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కంపల్సరీ ఫ్రై చేసుకోవాలి. ఇలా తెల్లగా ఉన్నప్పుడే మాత్రం పప్పు వేసేయకండి. చూడండి, ఇంకొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం కరివేపాకు వేసుకోవాలి. యాజ్ యూజువల్ కదండి, కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి మనం పప్పుల్లో తాలింపులో వేసుకుంటూ ఉంటాము. కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు మనం వెనుపుకున్న పప్పును వేసుకోవాలి. తోటకూర పప్పుని వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు మనం కుక్ చేసుకుంటే చక్కగా పప్పులో కర్రీ పప్పు అనేది బాగా ఉడికిపోతుంది అనమాట. రెండే రెండు నిమిషాలు సరిపోతుందండి. మూత పెట్టి ఉడకనివ్వాలి. చూడండి, పప్పు అనేది బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన తోటకూర పప్పు రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలో తింటే ఉంటుందండి, నెయ్యి వేసుకొని సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి తోటకూర పప్పు చేయమని, అందుకని మన వీడియో చేస్తున్నాము. Thank you for watching. Please subscribe my channel friends.